మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న చిత్రం మన శంకర్ వరప్రసాద్ గారు ఈ సినిమా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి పన్నెండవ తేదీ ప్రేక్షకులు ముందుకు రాబోతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ నిర్వహిస్తున్నారు ఈ ప్రమోషన్లలో భాగంగా తాజాగా ఈ సినిమా నుంచి రెండో పాటను విడుదల చేశారు ఇప్పటికే విడుదల చేసిన మీసాల పిల్ల అంటూ సాగిపోయే పాట అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే ఇక తాజాగా ఈ సినిమా నుంచి శశిరేఖ అంటూ సాగిపోయే పాటను విడుదల చేశారు శశిరేఖ పాటపై విమర్శలు గత రెండు రోజుల క్రితం ఈ పాటకు సంబంధించిన ప్రోమో విడుదల చేయడంతో ఈ ప్రోమో వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది అలాగే కొంతమంది ఈ సాంగ్ పై కాస్త విమర్శలు కూడా చేశారు ఈ పాట అచ్చం కాత్యాయని అనే పాటలాగే ఉంది అంటూ విమర్శలు కురిపించారు ఇక తాజాగా పూర్తి లిరికల్ వీడియోని విడుదల చేయడంతో ఇది కాస్త వైరల్ అవుతుంది ఈ సాంగ్ చూసిన అనంతరం పాట మాత్రమే కాదు స్టెప్పులు కూడా కాపీ కొట్టారు అంటూ మరికొంతమంది విమర్శిస్తున్నారు చుట్టూ అందమైన లోకేషన్లలో ఈ పాటను చిత్రీకరించారని తెలుస్తోంది ఇక ఈ పూర్తి పాట విడుదల కావడంతో ఈ పాట ఎలాంటి సక్సెస్ అందుకుంటుందో తెలియాల్సి ఉంది కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ సినిమాకు భీమ్స్ సంగీతం అందించిన సంగతి తెలిసిందే ఇక శశిరేఖ అంటూ సాగిపోయే ఈ పాటను భీమ్స్ సింగర్ మధుప్రియ ఎంతో అద్భుతంగా ఆలపించారు మన శంకర వరప్రసాద్ గారు సినిమా కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రేక్షకులకు కావలసినంత వినోదాన్ని అందించడానికి మరోసారి అనిల్ రావిపూడి సిద్ధమవుతున్నారు గత ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగా అనిల్ రావిపూడి వెంకటేష్ కాంబినేషన్ వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు ఇక తాజాగా శంకర్ వరప్రసాద్ సినిమాపై కూడా అదే స్థాయిలో అంచనాలు ఉన్నాయి చిరంజీవి దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు ఇక ఈ సినిమాలో చిరంజీవి ప్రసాద్ అనే పాత్రలో కనిపించబోతుండగా నయనతార శశిరేఖగా కనిపించబోతున్నారు ఇక ఇద్దరి కాంబినేషన్ లో ఈ సినిమా రాబోతున్న నేపథ్యంలో సినిమా పట్ల కూడా మంచి అంచనాలే ఉన్నాయి మరి శంకర్ ప్రసాద్ గారు అంటూ రాబోతున్న చిరంజీవి ఈ సినిమాతో ఎలాంటి సక్సెస్ అందుకుంటారో తెలియాల్సి ఉంది ఇక ఈ సినిమాకు షైన్ స్క్రీన్స్ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్ పై సాహుగారపాటి సుస్మిత కొనిదల ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మిస్తున్నారు ఇక సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో సినిమా నుంచి వరుస అప్డేట్స్ పెల్లడికానున్నా యి